హాయ్ అండి, ఈరోజు నా డైలీ రొటీన్ చూపిస్తున్నాను. ఇక్కడ నేను కొన్ని కొన్ని టిప్స్ అయితే చెప్తాను, అవి ఫాలో అవ్వండి. నేను ఆల్రెడీ ఒక వీడియో చూశాను స్టీల్ కడాయి గురించి. సో ఇక్కడ స్టీల్ కడాయి మాడిపోతుందని చాలామంది చెయ్యము. సో ఇక్కడ ఇలా వేస్తే డాన్సింగ్ బాల్స్ ఇలా ఫామ్ అవ్వాలన్నమాట. సో ఇలా ఫామ్ అయితే మనకి అడుగంటడం లాంటివి జరగదు. సేమ్ మనం ఇప్పుడు ఇవి ఉంటాయి కదా non-stick ఐటమ్స్లో ఎలా అయితే చేసుకుంటాం non-stick ప్యాన్స్లో, అలాగే మనకి కర్రీ అనేది రెడీ అవుతుంది. అసలు అడుగంటదు. అడుగంటినా కూడా నార్మల్గానే అడుగంటుతుంది. కాకపోతే లో ఫ్లేమ్లో పెట్టుకుని వంట అనేది చేసుకోవాలి. ఇదనే కాదండి, లో ఫ్లేమ్లో మనం ఏ కర్రీ అయినా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని వండుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అండ్ ఈవెన్గా కుక్ అవుతుంది అండ్ హెల్త్కి కూడా మంచిదంట. సో ఇలాంటి కుకింగ్ టిప్స్ అన్ని మనం తీసుకుంటే చాలా ఈజీగా మనకి హెల్త్కి మంచిది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది at the same time. And నేను మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఈ స్టీల్ గిన్నె ఉంది కదా, ఇది నేను ఎక్కడ ఆన్లైన్లో కానీ షాపుల్లో కానీ తీసుకుంది కాదండి, డైరెక్ట్ ఫ్యాక్టరీకి వెళ్ళి తీసుకున్నాను. ఇది ఈస్ట్ గోదావరిలోని తూర్పుగోదావరి జిల్లాలోని కొత్తపేట అనే ఒక ఊరు ఉంటుందన్నమాట. అక్కడ ఫ్యాక్టరీ ఎప్పుడో 30 సంవత్సరాల నుంచి నడుపుతున్నారు ఆ ఫ్యాక్టరీ వాళ్ళు. ఇది మనకి బయట 600 రూపాయలు దాకా అమ్ముతారు మనకిది. బట్ ఇక్కడ నేను అది 200 రూపాయలకే, సారీ 300 రూపాయలకే నేను కొన్నాను దీన్ని. నాకైతే ఫస్ట్ కొన్నప్పుడు అనవసరంగా కొన్నానేమో, మాడిపోతుందేమో అనుకున్నాను. బట్ నాకు అస్సలు ఎక్కడ ఇబ్బంది పెట్టలేదండి. ఎప్పుడైనా ఒక్కొక్కసారి నేను మర్చిపోతే మాడిపోతుందేమో కానీ మ్యాక్సిమం మాడదు. సో ఈ వీడియో ప్రత్యేకంగా స్టీల్ కడాయిల గురించే చేయడానికే చేశాను, ఎందుకంటే చాలామందికి అపోహ పోవాలి. మా అమ్మకి ఎంత చెప్పినా తీసుకోలేదు, మాడిపోతుంది నేను వండను అనేసి అన్నది. బట్ నేనైతే తీసుకున్నాను, ఎలాగైనా వండి చూడాలని చెప్పి. నాకైతే చాలా బాగా వర్కౌట్ అయ్యింది. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ వాడుతున్నారనుకో, వాడని వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు ఎలాంటి అనుమానాలు పెట్టుకోకుండా అయితే తీసుకోవచ్చు. సో ఇక్కడ మా అమ్మ వాళ్ళు బస్కి అయితే పూతరేకులు పంపించారండి. నాకు అప్పుడప్పుడు పూతరేకులు ఇంటికి పంపిస్తారనమాట నెల్లూరుకి. సో మా పిల్లలకి అదైతే ఈరోజు లంచ్ బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను, I mean snacks కింద. నాకు చాలా ఇష్టం, మా పిల్లలకి కూడా చాలా ఇష్టం. ఇది ఆత్రేయపురం పూతరేకులు అనమాట, మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. సో ఇప్పుడు వాళ్ళైతే లంచ్ బ్యాగ్స్ స్కూల్లో ఇచ్చేసి వచ్చేయాలి.
ఓకే అండి, బాయ్.